Hi friends, welcome back to my channel. ఈరోజు టాపిక్ వచ్చేసి గ్రూప్ టూ క్విక్ రివిజన్లో భాగంగా తెలంగాణ ఉద్యమం గురించి ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. తెలంగాణ ఉద్యమానికి సంబంధించి కొన్ని ముఖ్యమైన బిట్స్ ఈ వీడియోలో నేను చెప్పబోతున్నాను. సో వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా మొత్తంగా మొత్తం చూడడానికి ట్రై చేయండి. వీడియో మొత్తం చూడడానికి ట్రై చేయండి. ఈ వీడియోలో నేను తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం, నెక్స్ట్ ఆపరేషన్ పోలో, మిలిటరీ పాలన అండ్ ఎంకే వెల్లోడి ప్ర పౌర ప్రభుత్వం గురించి కొన్ని ముఖ్యమైన డీటెయిల్స్ ఈ వీడియోలో డిస్కస్ చేస్తున్నాను. సో వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. తెలంగాణ ఉద్యమంలో భాగంగా తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం గురించి తెలుసుకుందాం. తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం వచ్చేసి ఇది ఎప్పుడు స్టార్ట్ అయిందంటే నైన్టీన్ ఫార్టీ సిక్స్ నుంచి నైన్టీన్ ఫిఫ్టీ వన్ వరకు ఈ ఉద్యమం నడిచింది. ఎప్పటి నుంచి? నైన్టీన్ ఫార్టీ సిక్స్ ఫార్టీ సిక్స్లో స్టార్ట్ అయ్యి నైన్టీన్ ఫిఫ్టీ వన్లో ఈ ఉద్యమం అనేది ఎండ్ అవ్వడం జరిగింది. తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం ఏ కాలం నుంచి ఏ కాలం వరకు జరిగిందంటే నైన్టీన్ ఫార్టీ సిక్స్లో స్టార్ట్ అయ్యి నైన్టీన్ ఫిఫ్టీ వన్లో ఎండ్ అయిందన్నమాట. ఓకే, తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటాన్ని ఎవరు చేశారంటే తెలంగాణలోని కమ్యూనిస్టులు ఈ ఉద్యమాన్ని నడిపించడం జరిగింది. ప్రముఖ పాత్ర వహించింది ఎవరు రైతాంగ సాయుధ పోరాటంలో? కమ్యూనిస్టులు, గుర్తుంచుకోండి. ఈ ఉద్యమం దేనికోసం జరిగింది అంటే ముఖ్యంగా ఈ ఉద్యమం భూమి కోసం, భుక్తి కోసం అండ్ విముక్తి కోసం ఈ ఉద్యమం అనేది జరిగింది. దేనికోసం? భూమి కోసం, భుక్తి కోసం, విముక్తి కోసం ఈ ఉద్యమం జరిగింది. తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం యొక్క నినాదం ఇది, గుర్తుంచుకోండి. అయితే ఈ ఉద్యమం ఎన్ని దశల వారీగా జరిగిందంటే టోటల్గా వచ్చేసి నాలుగు దశల వారీగా ఉద్యమం జరిగింది. మొత్తం ఎన్ని దశలు ఉన్నాయి రైతాంగ సాయుధ పోరాటంలో? నాలుగు దశలు. మొదటి దశ వచ్చేసి నైన్టీన్ ఫార్టీ నుంచి ఫార్టీ సిక్స్ వరకు, రెండవ దశ నైన్టీన్ ఫార్టీ సిక్స్ నుంచి ఫార్టీ సెవెన్ వరకు, మూడవ దశ నైన్టీన్ ఫార్టీ సెవెన్ నుంచి ఫార్టీ ఎయిట్ వరకు అండ్ లాస్ట్ నాలుగవ దశ నైన్టీన్ ఫార్టీ ఎయిట్ నుంచి ఫిఫ్టీ వన్ వరకు జరిగింది, గుర్తుంచుకోండి. సో మొ మొదటి దశలో ఏం జరిగింది అంటే ఈ దశలో కమ్యూనిస్టులు బలపడ్డారన్నమాట. అంటే కమ్యూనిస్టులు ఈ దశలో వాళ్ళు వాళ్ళని వారు స్ట్రాంగ్ చేసుకున్నారు. ప్రజల్లోని ప్రజలలో ఒక చైతన్యం అనేది తీసుకురావడం జరిగింది ఈ ఉద్యమంలో. ఈ మొదటి మొదటి దశలో ప్రజలలో చైతన్యం అనేది తీసుకొచ్చారు ఈ దశలో. సో రెండో దశలో ఏం జరిగిందంటే ఈ దశలో భూస్వాములకు దొరలకు వ్యతిరేకంగా పోరాటం అనేది చేశారు. ఎవరికి వ్యతిరేకంగా? భూస్వాములకు దొరలకు వ్యతిరేకంగా పోరాటం చేసిన దశ ఏదంటే రెండవ దశ అని గుర్తుంచుకోండి. మూడవ దశలో ఎవరికి వ్యతిరేకంగా పోరాటం చేశారంటే నిజాంకి వ్యతిరేకంగా పోరాటం చేశారు. అప్పటి నిజాం ఎవరు? ఏడవ నిజాం అయినటువంటి మీర్ ఉస్మాన్ అలీ ఖాన్. మీర్ ఉస్మాన్ అలీ ఖాన్కి వ్యతిరేకంగా ఇది సాయుధ పోరాటం అనేది చేయడం జరిగింది. ఏ దశలో? మూడవ దశ. నాలుగవ దశలో ఎవరికి వ్యతిరేకంగా చేశారంటే భారత ప్రభుత్వానికి వ్యతిరేకంగా సాయుధ పోరాటం చేయడం జరిగింది. ఎందుకంటే అప్పటికి మన హైదరాబాద్ సంస్థానం అనేది భారత్లో విలీనం అయిపోయింది కదా. విలీనం అయిపోయిన తర్వాత నాలుగవ దశ జరిగింది. అప్పుడు భారత ప్రభుత్వానికి వ్యతిరేకంగా కమ్యూనిస్టులు సాయుధ పోరాటాన్ని సాగించారు అని గుర్తుంచుకోండి. టోటల్గా ఫోర్, మొత్తంగా నాలుగు దశలు అనేవి జరిగినాయి. ఈ నాలుగు దశల్లో ఏ ఏ దశలో ఎవరికి వ్యతిరేకంగా పోరాటం చేశారు అనేది గుర్తుంచుకోండి. నెక్స్ట్ వచ్చేసి తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో షేక్ బందగి ఒక ప్రముఖ పాత్రను పోషించారన్నమాట. షేక్ బందగి అనేతను ఒక పేద ముస్లిం రైతు. ఈయన ఈయన ఎవరికి వ్యతిరేకంగా పోరాడాడంటే విష్ణు దేశ్ముఖ్ అయినటువంటి రామచంద్రారెడ్డికి వ్యతిరేకంగా పోరాడి మరణించడం జరిగింది. ఎప్పుడు మరణించారంటే nineteen forty July twenty six, అంటే మొదటి దశలో ఈయన మరణించడం జరిగింది షేక్ బందగి, గుర్తుంచుకోండి. నెక్స్ట్ మా భూమి నాటకం. ఈ నాటకం యొక్క స్పెషాలిటీ ఏంటంటే ఇది తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటాన్ని ప్రభావితం చేసింది. సాయుధ పోరాటంలో ఇది చాలా ప్రముఖ పాత్ర పోషించిందన్నమాట. అంటే ప్రజలను చైతన్యపరిచేందుకు ఈ నాటకాన్ని అన్ని గ్రామాలలో ప్రదర్శించేవారన్నమాట. ఈ ఎవరి నాటకాన్ని? మా భూమి నాటకం. ఇది ఇది ఎవరిని ప్ర ప్రభావితం చేసిందంటే ప్రజలని ప్రభావితం చేయడం జరిగింది మా భూమి నాటకం. అయితే ఇది ఇంకొక స్పెషాలిటీ ఏంటంటే ప్రతి గ్రామంలో మా భూమి నాటకాన్ని వేసినప్పుడు ఎవరికి ఒక ప్రముఖ వ్యక్తికి అంటే ఒక వ్యక్తికి నివాళులు అర్పించేవారు. నివాళులు అర్పించి అది చేసిన తర్వాతనే ఈ నాటకాన్ని స్టార్ట్ చేసేవారు. ఎవరు అంటే షేక్ బందగి. షేక్ బందగి మరణించాడు కదా, ఆయనకు నివాళులు అర్పించి తర్వాతనే ఈ నాటకాన్ని స్టార్ట్ చేసేవారని గుర్తుంచుకోండి. ఏ నాటకం? మా భూమి నాటకం. దీన్ని ఎవరు రచించారంటే సుంకర సత్యనారాయణ అండ్ వాసిరెడ్డి భాస్కర్ రావు దీని యొక్క రచయితలు. సుంకర సత్యనారాయణ, వాసిరెడ్డి భాస్కర్ రావు అని గుర్తుంచుకోండి. నెక్స్ట్ వచ్చేసి చాకలి ఐలమ్మ పోరాటం కూడా చాలా ఇంపార్టెంట్. ఈమె కూడా విష్ణు దేశ్ముఖ్ అయినటువంటి రామచంద్రారెడ్డికి వ్యతిరేకంగా పోరాటం చేసింది. ఎవరు? చాకలి ఐలమ్మ. ఈమె వచ్చేసి జనగామ తాలూకాలోని పాల చాకలి ఐలమ్మ పోరాటం విష్ణు దేశ్ముఖ్ అయినటువంటి రామచంద్రారెడ్డికి వ్యతిరేకంగా పోరాటం చేసింది. ఈమె జనగామ తాలూకాలోని పాలకుర్తి గ్రామం ఈమెది. రెండవ దశలో చాకలి ఐలమ్మ పోరాటం అనేది జరిగింది. ఈమె ఎందుకు ఎందుకు పోరాటం చేసింది అంటే ఆమె పంటను అక్రమంగా లాక్కోవాలని చూసినందుకు ఆయనకు వ్యతిరేకంగా ఈమె పోరాటం చేసింది, గుర్తుంచుకోండి. నెక్స్ట్ వచ్చేసి తెలంగాణ పోరాటంలో తొలి అమరుడు ఎవరు? తెలంగాణ పోరాటంలో తొలి అమరుడు దొడ్డి కొమరయ్య. ఈయన జనగామ తాలూకాలోని కడవెండి గ్రామానికి చెందినవాడు. అప్పుడు కడవెండి గ్రామంలో దొరసాని ఎవరు? ఆ కడవెండి గ్రామానికి దొరసాని అంటే జానకమ్మ. ఈమె ఎవరంటే విష్ణు దేశ్ముఖ్ అయినటువంటి రామచంద్ర రెడ్డి యొక్క తల్లి. ఈమె కూడా చాలా క్రూరంగా బిహేవ్ చేసేదన్నమాట ప్రజలతో. వాళ్ళపైన దాడులు అనేవి అన్నీ జరిపించేది జానకమ్మ. ఈమె కూడా చాలా క్రూయల్గా ఉండేదన్నమాట, గుర్తుంచుకోండి. కడవెండి గ్రామానికి చెందిన ఆమె. సో తెలంగాణ పోరాటంలో ఈయన అమరుడు అయినాడు. తొలి అమరుడు ఎవరు? దొడ్డి కొమరయ్య, గుర్తుంచుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఎప్పుడు మరణించాడంటే దొడ్డి కొమరయ్య మరణం ఎప్పుడంటే నైన్టీన్ ఫార్టీ సిక్స్ జూలై నాలుగు, అంటే రెండవ దశలో నైన్టీన్ ఫార్టీ సిక్స్ జూలై నాలుగున ఈయన మరణించడం జరిగింది, గుర్తుంచుకోండి. నెక్స్ట్ వచ్చేసి nineteen forty seven June twelve. ఏంది దీని స్పెషాలిటీ అంటే నిజాము మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ తను సర్వస్వతంత్రుడని ప్రకటించుకోవడం జరిగింది ఈ తేదీన నైన్టీన్ ఫార్టీ సెవెన్ జూన్ ట్వెల్వ్న నేను సర్వస్వతంత్రుడు అని ప్రకటించుకున్నాడు. ఎవరు? మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ ఏడవ నిజాం. నెక్స్ట్ వచ్చేసి నైన్టీన్ ఫార్టీ సెవెన్ సెప్టెంబర్ లెవెన్న అంటే నిజాం సర్వస్వతంత్రుడు అని ప్రకటించుకున్న తర్వాత కమ్యూనిస్టులు మూడో దశ ప్రారంభిస్తున్నట్టు ఒక మెసేజ్ అనేది పంపించడం జరిగింది. అంటే ఈ డేట్న మేము మూడవ దశ ప్రారంభిస్తున్నామని కమ్యూనిస్టులు చెప్పడం జరిగింది. Nineteen forty seven September eleven మూడవ దశ ప్రారంభమైందని గుర్తుంచుకోండి. Next nineteen forty seven November twenty nine, ఇది చాలా ఇంపార్టెంట్. భారత ప్రభుత్వంతో నిజాము యథాతథ ఒప్పందాన్ని చేసుకోవడం జరిగింది. యథాతథ స్థితి ఒప్పందం జరిగింది కదా, ఎప్పుడు జరిగింది? Nineteen forty seven November twenty nine యథాతథ స్థితి ఒప్పందం అనేది జరిగింది. ఎవరికి? భారత ప్రభుత్వానికి అండ్ నిజాంకి మధ్యలో ఇది జరిగింది. Next nineteen forty eight September seventeen, ఇది గుర్తుంచుకోండి. Operation Polo nineteen forty seven September seventeen operation Polo అనేది ఎండ్ అయిందన్నమాట. థర్టీన్ స్టార్ట్ అయ్యి సెవెంటీన్ ఎండ్ అయింది. నెక్స్ట్ ఇది అయిపోయిన తర్వాత నాలుగో దశ ప్రారంభమైంది. కమ్యూనిస్టుల యొక్క నాలుగో దశ ప్రారంభమైంది. నాలుగో దశ ఎవరికి వ్యతిరేకంగా చేశారు గుర్తుందిగా? భారత ప్రభుత్వానికి వ్యతిరేకంగా జరిగిన దశ ఇది. భారత ప్రభుత్వానికి వ్యతిరేకంగా జరిగిన దశ సాయుధ పోరాటం భారత ప్రభుత్వానికి వ్యతిరేకంగా జరిపారు. నెక్స్ట్ సాయుధ పోరాటాన్ని ఎప్పుడు విరమించారంటే నైన్టీన్ ఫిఫ్టీ వన్ అక్టోబర్ ఇరవై ఒకటిన ఈ పోరాటాన్ని విరమించడం జరిగింది. ఎవరి సలహా మేరకు అంటే కమ్యూనిస్టు నాయకుడు అయినటువంటి స్టాలిన్, రష్యా కమ్యూనిస్టు నాయకుడు అయినటువంటి స్టాలిన్ సలహా మేరకు ఈ కమ్యూనిస్టులు మన తెలంగాణలో సాయుధ పోరాటాన్ని విరమించడం జరిగింది, గుర్తుంచుకోండి. Nineteen fifty one October twenty one. Next వచ్చేసి మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ కారుపై బాంబు దాడి దాడి ఎప్పుడు చేశారంటే నైన్టీన్ ఫార్టీ సెవెన్ డిసెంబర్ నాలుగున చేశారు. ఎవరు చేశారంటే నారాయణరావు పవార్. ఈయనని తెలంగాణ భగత్ సింగ్ అని అంటారు, గుర్తుంచుకోండి. తెలంగాణ భగత్ సింగ్ అంటే ఎవరు? నారాయణరావు పవార్. అయితే ఈ దాడిలో ఈ చేసిన దాడిలో ఏడవ నిందితుడిగా కొండా లక్ష్మణ్ బాపూజీని చేర్చారు. ఏడవ నిందితుడు ఎవరు? కొండా లక్ష్మణ్ బాపూజీ గారు, గుర్తుంచుకోండి. నెక్స్ట్ వచ్చేసి భారతదేశ గుండెల్లో హైదరాబాద్ సంస్థానం అల్సర్ పుండుగా మారిందని ఎవరన్నారు? సర్దార్ వల్లభాయ్ పటేల్. భారతదేశ గుండెలో హైదరాబాద్ సంస్థానం అల్సర్ పుండులా మారింది, దాన్ని తొలగించాలని అన్నది ఎవరు? సర్దార్ వల్లభాయ్ పటేల్. సర్దార్ వల్లభాయ్ పటేల్ గుర్తుంచుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఆపరేషన్ పోలో. ఆపరేషన్ పోలో ఎప్పుడు స్టార్ట్ అయింది? Nineteen forty eight September thirteen, గుర్తుంచుకోండి. Year nineteen forty eight September thirteen start అయింది ఆపరేషన్ పోలో. ఇది ఎప్పుడు ఎండ్ అయిందంటే nineteen forty eight September seventeen end అవ్వడం జరిగింది. ఇది ఎండ్ అయిన తర్వాతనే కమ్యూనిస్టుల యొక్క నాలుగో దశ ప్రారంభం అవడం కూడా జరిగింది. సో ఈ ఆపరేషన్ పోలో యొక్క రూపకర్త ఎవరు? ఇయాన్ గోడార్డ్. ఎవరు?
ఈఎన్ గోడార్డ్. సో ఈ ఆపరేషన్ పోలోకి అంటే హైదరాబాద్ సంస్థానానికి చుట్టుపక్కల మొత్తం కొన్ని టీమ్స్గా ఏర్పడి ఆక్రమించడం జరిగింది. సో ఆక్రమించడం జరిగింది. దానికి హైదరాబాద్ సంస్థానానికి చుట్టుపక్కల కొన్ని టీమ్స్గా డివైడ్ అయిపోయి ఆక్రమించారు. అప్పుడు హైదరాబాద్ సంస్థానంలో ఆక్రమించిన మొట్టమొదటి ప్రాంతం ఏది అంటే నల్దుర్గ్. ఆపరేషన్ పోలోలో భాగంగా హైదరాబాద్ సంస్థానాన్ని ఆక్రమించిన మొదటి ప్రాంతం ఆక్రమించిన మొదటి ప్రాంతం నలుగుదుర్ నల్దుర్గ్. ఇది మహారాష్ట్రలో ఉంది. సో ఎవరు ఆక్రమించారు అంటే మొదటిగా వచ్చేసి జయంత్ చౌదరి నాయకత్వంలో ఉన్న టీం వచ్చేసి ఆక్రమించడం జరిగింది. నల్దుర్గ్ ప్రాంతాన్ని ఆక్రమించడం జరిగింది, గుర్తుంచుకోండి, important bit. Nineteen forty eight September seventeen Hyderabad అనేది భారత్లో అంతర్భాగమైందని ఎవరు పేర్కొన్నారు? నిజాం పేర్కొనడం జరిగింది. కేఎం మున్షిని సంప్రదించి హైదరాబాద్ భారత్లో అంతర్భాగమైందని పేర్కొనడం జరిగింది. ఒక దక్కన్ రేడియో ద్వారా చెప్పడం జరిగింది. Nineteen forty eight September seventeen Hyderabad భారత్లో అంతర్భాగం అయిపోయిందని పేర్కొన్నారు. నైన్టీన్ ఫార్టీ ఎయిట్ సెప్టెంబర్ ఎయిటీన్న జయంత్ చౌదరి మిలిటరీ గవర్నర్గా బాధ్యతలు స్వీకరించాడు. ఈయన ఎందుకు స్వీకరించాడంటే ఆయన నాయకత్వంలోనే కదా హైదరాబాద్ని మొట్ట మొదటగా ఆక్రమించిన ప్రాంతం నల్దుర్గ్. సో ఈయనే ఫస్ట్ వచ్చినాడు కాబట్టి ఈయనకి మిలిటరీ గవర్నర్గా బాధ్యతలు ఇవ్వడం జరిగింది, గుర్తుంచుకోండి. Nineteen forty eight September eighteen Jayantnath Chowdhury military గవర్నర్గా బాధ్యతలు స్వీకరించడం జరిగింది. సో ఇక నెక్స్ట్ హైదరాబాద్ అనేది కలిసిపోయింది కదా, భారత్లో కలిసిపోయింది. నెక్స్ట్ ఇక హైదరాబాద్లోనే మిలిటరీ పాలన అనేది ప్రవేశపెట్టడం జరిగింది. మిలిటరీ పాలన ప్రవేశపెట్టారు. ఎప్పుడు ప్రవేశపెట్టారంటే nineteen forty eight September twenty four నుంచి nineteen forty nine December thirty first వరకు మిలిటరీ పాలన అనేది హైదరాబాద్ రాష్ట్రంలో ఉండడం జరిగింది, గుర్తుంచుకోండి. సో ఈయన ఎవరు మిలిటరీ పాలన చేశారంటే జయంత్ చౌదరి నాయకత్వంలో మిలిటరీ పాలన జరిగింది. నెక్స్ట్ ఈయన ఒక ఫర్మానా జారీ చేసిండు. మిలిటరీ పాలన అధికారాలు చేపట్టిన తర్వాత నైన్టీన్ ఫార్టీ నైన్ ఫిబ్రవరి సిక్స్న ఒక ఫర్మానా జారీ చేశాడు. ఏంటంటే అది నిజాం రాజ్యంలో ఉన్న కరెన్సీ ఏంటి, హోలీ సిక్కా, దాన్ని రద్దు చేయడం జరిగింది. ఈయన ఇదే ఫర్మానా దానికి సంబంధించింది, హోలీ సిక్కా రద్దు అనేది చేయడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి శుక్రవారంగా ఉన్న సెలవు దినాన్ని ఆదివారానికి మార్చడం జరిగింది జయంత్ చౌదరి. నెక్స్ట్ జయంత్ చౌదరి ప్రభుత్వం కమ్యూనిస్టులు ముస్లింలపై అనేక దాడులు జరిపించింది. ఎవరి ప్రభుత్వం? జయంత్ చౌదరి ప్రభుత్వంలో ఆపరేషన్ పోలో అయిపోయిన తర్వాత కమ్యూనిస్టులపై ముస్లింలపై చాలా దాడులు అయితే జరిగినాయి. సో ఆ దాడులకు ప్రతిఫలంగా సుందర్లాల్ కమిటీ అనేది ఏర్పడడం జరిగింది. నైన్టీన్ ఫార్టీ నైన్లో ఫార్టీ నైన్న సుందర్లాల్ కమిటీ ఏర్పడడం జరిగింది. ఈ కమిటీలో సభ్యులు ఎవరంటే కాజీ అబ్దుల్ గఫార్, మౌలానా అబ్దుల్ మిస్త్రీ వీళ్ళు సభ్యులుగా ఉండడం జరిగింది. సుందర్లాల్ కమిటీ ఎందుకు ఏర్పడిందంటే కమ్యూనిస్టులపై ముస్లింలపై దాడులు జరిపించారుగా, సో దానిపైన ఒక నివేదిక ఇవ్వాలి, దానిపైన విచారణ చేపట్టాలని సుందర్లాల్ కమిటీని వేయడం జరిగింది. సో ఈ నివేదిక ఏం తెలిపిందంటే, ఈ కమిటీ యొక్క నివేదిక ఏంటంటే సుమారుగా నలభై వేల మంది మరణించడం జరిగిందంట. ఆపరేషన్ పోలో చర్య తర్వాత సుమారుగా నలభై వేల మంది మరణించారు. అందులో ముస్లింలు కమ్యూనిస్టులు చాలా ఎక్కువగా ఉన్నారు. ముస్లింపై ముస్లింలపై అనేక దాడులు జరిగాయని ఈ నివేదిక అనేది చెప్పడం జరిగింది. సో ఈ నివేదిక ఫలితంగా ఏం చేశారంటే జయంత్ చౌదరి ప్రభుత్వం పాలనను తీసివేసి పౌర పరిపాలన తీసుకొచ్చారు. పౌర పరిపాలన ఎవరు? ఎంకే వెల్లోడి పౌర ప్రభుత్వం. నెక్స్ట్ మిలిటరీ పరిపాలన తొలగించి పౌర పరిపాలన ప్రవేశపెట్టారు. ఎంకే వెల్లోడి నేతృత్వంలో పౌర పరిపాలన ప్రవేశపెట్టారు. ఇది ఎప్పటి నుంచి స్టార్ట్ అయిందంటే nineteen fifty January twenty six నుంచి nineteen fifty two March six వరకు ఈయన పరిపాలన సాగిందన్నమాట. గుర్తుంచుకోండి, nineteen fifty January twenty six నుంచి nineteen fifty two March six వరకు. అప్పుడు అప్పుడు రాజ్ ప్రముఖ్గా ఎవరున్నారంటే ఏడవ నిజాం మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ ఉండడం జరిగింది. ఈయన ఎప్పటి వరకు రాజ్ ప్రముఖ్గా ఉన్నారంటే ఆంధ్రప్రదేశ్ అంటే తెలంగాణ ఆంధ్ర కలిసి ఆంధ్రప్రదేశ్ ఏర్పడింది కదా, అంటే nineteen fifty six November first వరకు ఈయన రాజ్ ప్రముఖ్గా ఉండడం జరిగింది. ఎవరు? ఏడవ నిజాం, గుర్తుంచుకోండి. అయితే ఈయన nineteen sixty seven February twenty ఫోర్న మరణించడం జరిగింది మీర్ ఉస్మాన్ అలీ ఖాన్. ఆయన సమాధిని ఏమంటారంటే జూదీ మసీద్ అనడం జరుగుతుంది. ఏ మసీద్? జుదీ మసీద్. ఎవరి యొక్క సమాధి అంటే మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ యొక్క సమాధి. ఈయన ఎప్పుడు మరణించారంటే nineteen sixty seven February twenty ఫోర్న మరణించడం జరిగింది, గుర్తుంచుకోండి. సో నెక్స్ట్ ఎంకే వెల్లోడి ప్రభుత్వం యొక్క మంత్రిమండలి గురించి చూద్దాం. టోటల్గా వచ్చేసి ఎయిట్ మెంబర్స్ ఉన్నారండి. ఎంకే వెల్లోడి ప్రభుత్వం యొక్క మంత్రిమండలి టోటల్గా ఎయిట్ మెంబర్స్. వెల్లోడి వచ్చేసి ఎంకే వెల్లోడి వచ్చేసి సివిల్ అడ్మినిస్ట్రేటర్ అంటే ముఖ్యమంత్రి. నెక్స్ట్ బూరుగుల రామకృష్ణారావు వచ్చేసి విద్యా అండ్ ఎక్సైజ్ శాఖకు సంబంధించిన మంత్రి. శేషాద్రి వచ్చేసి హోంశాఖకి న్యాయశాఖకు సంబంధించిన మంత్రి. నెక్స్ట్ విబి రాజు వచ్చేసి కార్మిక శాఖకు సంబంధించి. మూల్ చంద్ గాంధీ వైద్యానికి సంబంధించి, వైద్యం హెల్త్ డిపార్ట్మెంట్కి సంబంధించి. యార్జంగ్ బహదూర్ పబ్లిక్ వర్క్స్కి సంబంధించి. సివిఎస్ రావు ఆర్థిక మరియు వాణిజ్య శాఖలకు సంబంధించి. వినాయకరావు విద్యాలంకార్ ఈయన వ్యవసాయానికి సంబంధించిన మంత్రులని మాత్రం గుర్తుంచుకోండి. టోటల్గా ఎయిట్ మెంబర్స్ అంటే ముఖ్యమంత్రితో కలుపుకొని మొత్తం ఎయిట్ మెంబర్స్ ఎంకే వెల్లోడి ప్రభుత్వంలో ఉన్నారు మంత్రిమండలి. నెక్స్ట్ వచ్చేసి ఈయన ప్రభుత్వంలో అప్పుడు వచ్చేసి హైదరాబాద్, సికింద్రాబాద్ అని మున్సిపల్ కార్పొరేషన్ రెండు ఏర్పడ్డాయి. సో దానికి హైదరాబాద్ యొక్క మొదటి మేయర్ ఎవరు అంటే మాడపాటి హనుమంతరావు, గుర్తుంచుకోండి. సికింద్రాబాద్ మొదటి మేయర్ ఎవరు? వాసుదేవ మొదలియార్. హైదరాబాద్కి వచ్చేసి మాడపాటి హనుమంతరావు, సికింద్రాబాద్కి వచ్చేసి వాసుదేవ మొదలియార్ అని గుర్తుంచుకోండి. సో డేట్స్ ఇంపార్టెంట్ గుర్తుంచుకోండి. ఎప్పుడు స్టార్ట్ అయింది, ఎప్పుడు ఎండ్ అయింది, ఎవరున్నారు, వారి కాలంలో జరిగిన కొన్ని ఇంపార్టెంట్ థింగ్స్ ఏంటి, విషయాలు అనేవి గుర్తుంచుకోండి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching. Bye bye.